ఇక బాగానే రోజులు బయటకు పోక అని చెప్పేసి పొట్టి ఉన్ను మేమందరం అయితే మన నిర్మల్ కి దగ్గరలో ఉన్న sahastrakund waterfall కి అయితే పోతున్నాం. ఈ waterfall వచ్చేసి నిర్మల్ నుండి 60 కిలోమీటర్స్ దూరంలో మహారాష్ట్రలో ఉంటది. గూగుల్ మ్యాప్స్ పట్టుకొని అయితే ఈ waterfall కు పోవచ్చు. హాయ్ గాయ్స్, మనమైతే ఇవాళ ఎక్కడికి వెళ్తున్నామంటే మహారాష్ట్ర sahastrakund waterfall వెళ్తున్నాము.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ప్రజెంట్ అయితే మనం చూస్తున్నటువంటి డ్యామ్ ఏదైతుంది ఇది స్వర్ణ ప్రాజెక్ట్. ఇది వాటర్ అయితే బాగానే వచ్చినాయి. ఇక్కడ నుండి మనం వెళ్ళాల్సిన ప్లేస్ వచ్చేసి ఒక 37 కిలోమీటర్స్ ఉంటుంది. 37 కిలోమీటర్స్ వెళ్తే మనకు sahastrakund waterfall వస్తుంది. అది కూడా చాలా నీట్తోనే ఉంటుంది, చాలా అంటే చాలా హైలైట్ ఉంటుంది. ఇది కూడా చూడొచ్చు మనము. వాటర్ అయితే బాగా వచ్చినాయి. ఈ స్వర్ణ ప్రాజెక్ట్ అందాలని అయితే చూడుండ్రి. ఈ ప్రాజెక్ట్ మీద దారి చూడుండ్రి ఎట్లుందో, బాగా సన్నంగా ఉంది. దీని మీదికేంచి కిందికి చూస్తుంటే మస్తు భయం అవుతది. ఇంకా దీని మీదికేంచి బైక్లో నడుపుతారు. మళ్ళా బైక్ పై ఈ బ్రిడ్జి మీద పోతుంటే పానం ఎలుకపోయినట్టు అనిపిస్తది. ఈ ప్రాజెక్ట్ కింద ఈ బ్రిడ్జి లేనప్పుడు డ్యామ్ పై నుండి ఈ దారి గుండానే పోయేటోళ్ళు. ఇక ఈడికేంచి sahastrakund waterfall అయితే పోతున్నాం. ఇక ఇక్కడ మనకైతే పోలీసు వాళ్ళు మన వెహికల్ నంబర్ అయితే రాసుకున్నారు. ఎందుకంటే మనం మహారాష్ట్రలోకి ఎంట్రీ అయినాం కదా, ఏ ఏ వెహికల్స్ వస్తున్నాయి పోతున్నాయి అని చెప్పేసి అన్ని ఎంట్రీ చేసుకుంటారు అనమాట. స్వర్ణ ప్రాజెక్ట్ ఎట్లా అనిపించింది?
అడుగుంటారు.
చాలా బాగుంది కానీ చాలా భయం వేసింది.
భయం వేస్తుంది, భయపడుతుంది.
భయపడుడు.
డ్రైవింగ్ చేస్తా చేస్తా అంటావు కదా, ఇప్పుడు దిగి మరి.
ఇస్తే చేస్తా, ఇప్పుడు కూడా ఇస్తే చేస్తా.
అసలు డ్రైవింగ్ వచ్చా?
వచ్చు.
కార్కి ఎన్ని గేర్లు ఉంటాయి?
5 న్యూట్రల్.
6.
6.
రివర్స్ ఎడుకొని.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
ఇక ఇట్లనే దారి పంట పోతుంటే రోడ్డు పక్కనే మస్తు ఖతర్నాక్ లొకేషన్ కనిపించింది. ఇక్కడ జరసేపు ఆగి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం. మీరు కూడా చూడొచ్చు ఎట్లుందో లొకేషన్.
కెమెరా పట్టినాడే సీమ దసరా సినాడు ఎవ్వలు తీతున్నాడే.
ఇక ఈడికేంచి అయితే మళ్ళా ముందుకు పోతున్నాం. ఇక లొకేషన్స్ రోడ్ వ్యూ అంతా చూసుకుంటా. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఏదైతే టౌన్ వస్తుందో చిన్న టౌను, అక్కడ మనమైతే చిన్న చిన్న ఐటమ్స్ స్నాక్స్ లాంటివి ఏమన్నా తీసుకొని పోదామని అనుకుంటున్నాము. ఏమంటావు పొట్టి?
ఇక్కడ ఫ్రూట్స్ తీసుకుందామంటే మనోళ్ళు ఊహు అన్నారు. సో మక్కంకులు అయితే తీసుకున్నాం. అండ్ 10 ఇయర్స్ నుండి తోమకుండా ఆయిల్ చేంజ్ చేయకుండా ఉన్న స్విమ్మింగ్ పూల్ లో స్నానం చేసిన మిరపకాయ బజ్జీలను తీసుకున్నాం. పొట్టికి ఇట్లాంటి మిరపకాయ బజ్జీలు అంటే చాలా ఇష్టం. మరి ఇట్లాంటి మిర్చిలే టేస్ట్ ఉంటాయి మళ్ళా. ఇగో ఇదే sahastrakund waterfall entrance. ఇక్కడ పార్కింగ్ టికెట్ తీసుకొని కార్ అయితే పార్కింగ్ చేసుకోవాలి. ఇక లోపలికి పోగానే లెఫ్ట్ సైడ్ శివాలయం ఉంటది. నాకైతే ఈ గుడి మస్తు మంచిగా అనిపించింది. ఎందుకంటే ఇంత పెద్ద waterfall పక్కనే దీనికి ఆనుకొని ఈ గుడిని కట్టిండ్రు కదా, మంచిగా అనిపించింది. లోపలికి చూద్దాం రండి, ఎట్లుందో చూపిస్తా మీకు. ఫైనల్లీ మనమైతే వచ్చేసినాం sahastrakund waterfall. ఎట్లుంది? చాలా బాగుంది కదా. వాటర్ ఎంత స్పీడ్తో పడుతున్నాయి అక్కడ ఇక్కడ మనం మొత్తం చూపిద్దాం, ఓకేనా? ఇక ఈ ఆనకాలం పూట ఈ waterfall కి ఎప్పుడు మస్తు మంది పర్యాటకులు వచ్చుకుంటూనే ఉంటారు. మన Telugu వాళ్ళు కూడా బాగానే మంది వస్తారు ఇక్కడికి. బాగా మంచిగా ఉంటది లొకేషన్. నేను ఇక్కడికి 6 ఏళ్ల కిందట మా దోస్తులతో కలిసి waterfall కి వచ్చిన. అప్పుడు ఎట్లుందో సేమ్ ఇప్పుడు అట్నే ఉంది waterfall. లొకేషన్ ఖతర్నాక్ ఉంది. మీకు ఈ వీడియోలో వాటర్ అయితే తక్కువ ఎత్తు నుండి కిందికి పడుతున్నట్టు అనిపిస్తది, కానీ వాస్తవానికి రియల్ గా చాలా ఎత్తు నుండి చాలా ఫోర్స్ఫుల్ గా పడుతుంటాయి వాటర్. మా పొట్టి waterfall చూడంగానే మస్తు ఖుషి అయింది, మస్తు మంచిగా అనిపించిందట ఈ waterfall, ఈ ప్లేస్, ఈ లొకేషన్ చూస్తుంటే. మీరు కూడా ఈ నిర్మల్ చుట్టుపక్కల అయితే ఖచ్చితంగా ఒకసారి అయితే ఈ ప్లేస్ ని విజిట్ చేయండి, మస్తు మంచిగా అనిపిస్తుంది మీకు కూడా. ఇక్కడ ఒక కాక బోల్ పాలాలు అంటే అదే మరమరాలు, వాటికి ఏదేదో అదోటి ఇదోటి కలిపి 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 ఏదో తయారు చేసి అమ్ముతాడు. చూస్తే కంటి చూపుకైతే మంచిగా కనిపించినాయి. మనం కూడా ఒక ప్యాకెట్ తీసుకున్నాము, టేస్ట్ చేసినాం, మంచిగానే అనిపించింది. ఇక ఈ టేస్ట్ చేసుకుంటా చూసుకుంటా తినుకుంటా ఉన్నాం ఇక్కడ ఇక జరసేపు.
ఇక ఈడికేంచి ఇటు పక్కకు ఇంకొక పక్కకు పోయి ఇక్కడ ఒక టవర్ ఉంది. ఆ టవర్ పైకి ఎక్కైతే వాటర్ వ్యూ మొత్తం చూస్తున్నాం, మంచిగా కనిపించింది. మీరు కూడా చూడండి ఎట్లా కనిపిస్తుందో. ఇక్కడ ఈ ఆట బొమ్మలను చూసేసరికంటే మాకైతే మా మహా గుర్తుకొచ్చింది. ఇక మా మహాగారి కోసం అయితే ఇదొకటి తీసుకున్నాం, ఇక గిరగిర తిరిగేది. ఇక తీసుకోకపోతే పోయిన తర్వాత అలిగి లొల్లి పెడుతుంది మా మహా. ఇక అందుకని చెప్పేసి దెబ్బకు భయపడి తీసుకున్నాం మా మహా కోసం అయితే. ఇక ఇట్లనే నిర్మల్ పోతుంటే రిటర్న్ లో చించోలి దగ్గర మనకు కుండ చాయ్ అయితే కనిపించింది. ఇంతకు ముందు ఒక వీడియో చేసినాం కదా, షార్ట్ వీడియో, అదే కుండ చాయ్. ఇక్కడైతే ఒక చాయ్ టేస్ట్ చేసినాం, మంచిగా అనిపించింది. ఇక ఈడికెంచి అయితే మళ్ళీ ఇంటికి పోయినాము. ఈ వీడియో గిట్టంగా మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.